సోషల్ మీడియా ద్వారా చాలా నేర్చుకోవచ్చు, సోషల్ మీడియా ద్వారా చాలా తెలుసుకోవచ్చు. సోషల్ మీడియాలో రకరకాల ప్లాట్ఫామ్స్, ఫేస్బుక్ కానీ, ప్రధానంగా యూట్యూబ్ కానీ, లేదంటే ట్విట్టర్ కానీ, ఇలాగ చాలానే ఉన్నాయి. టెలిగ్రామ్ అని, ఇన్స్టాగ్రామ్ అని ఇలాగ. అయితే ఇందులో ప్రధానంగా యూట్యూబ్కి బాగా ఎక్కువ చాలామంది ఎడిక్ట్ అవుతారు. ఇప్పుడు ఒక వంట చేయాలన్నా, ఒక కూర వండాలన్నా సోషల్ మీడియా, యూట్యూబ్లో ఏం వీడియో పెట్టుకో పెట్టుకొని చూస్తున్నారు, ఏమి నేర్చుకోవాలన్నా చాలామంది స్టడీ. ఇప్పుడు spoken English classes, musical classes, ఇలా చాలా వరకు ఏదైనా ఒక సాఫ్ట్వేర్ నేర్చుకోవాలన్నా, ఏం తెలుసుకోవాలన్నా ముందు సోషల్ మీడియా, యూట్యూబ్లో రకరకాల ఒక సెల్ ఫోన్లో ఆప్షన్స్ చేసుకోవాలి ఇలాగే. అయితే ఇందుకే కాదు, యూట్యూబ్, సోషల్ మీడియా, అందులో ఉన్న వీడియోలు వేరే రకంగా కూడా ఉపయోగపడుతున్నాయి. తాజాగా ఒక నటి వెల్లడించింది, బంగారాన్ని అక్రమంగా ఎలా రవాణా చేయాలి అనే విషయాన్ని కూడా యూట్యూబ్లో ఉన్న వీడియోలు చూసి నేర్చుకుందట. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే ఆమె దొరికేసింది అనమాట. బంగారాన్ని అక్రమంగా ఎలా రవాణా చేయాలో యూట్యూబ్ చూసి నేర్చుకున్నాను అంటూ డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారుల విచారణలో నటి రన్యారావు, మొన్న దొరికారు కదా ఆమె ఎయిర్పోర్ట్లో, నటి రన్యారావు చెప్పుకొచ్చారు. మార్చి ఒకటిన విదేశీ నెంబర్ నుంచి గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేశాడు. దుబాయ్ విమానాశ్రయం నుంచి బంగారాన్ని తీసుకొని బెంగళూరులో నేను చెప్పిన వ్యక్తికి అందించు అని బెదిరించాడట. ఈ నేపథ్యంలోనే ఆమె రెండు ప్లాస్టిక్ కవర్లో బంగారం కడ్డీల్ని ఇచ్చారట. వాటిని దాచడానికి అవసరమైన బ్యాండేజీలు అలాగే కత్తిరిని కూడా విమానాశ్రయంలో కొన్నారట. రెస్ట్ రూమ్కి వెళ్ళి బంగారు కడ్డీలను తొడల చుట్టూ, అలాగే జీన్స్లో, అలాగే బోట్లలో ఆమె పెట్టుకున్న షూల్లో కూడా దాచుకుందట. ఇలా చేయడాన్ని ఆమె యూట్యూబ్ వీడియోలు చూసి నేర్చుకుందంట. అంటే యూట్యూబ్ వీడియోల్లో బంగారం ఎక్కడ దాచుకోవాలి, తొడల మధ్య, తొడల పక్కన, అలాగే అరికాళ్ళ కింద, బోట్లలో ఇలా బ్యాండేజీలు వేసి దాచుకుంటే గనక దొరికే అవకాశం ఉండదు అని చెప్పి యూట్యూబ్ వీడియోలు చూసిందట. అలాగే ఫోటోషూట్లు, రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో కోసం పలుమార్లు దుబాయ్కి వెళ్ళిందట ఆమె. గతంలో ఐరోపా, ఆఫ్రికా దేశాలతో పాటు అమెరికా కూడా రాకపోకలు సాధించింది. ఇవన్నీ చెప్పింది. ఒక రకంగా విచారణ అధికారులు విస్తుపోయారు. నమ్మశక్యంగాని వివరాలన్నీ ఈమె చెప్పింది. ఫైనల్గా దొరికేసింది కాబట్టి ఇన్ని రోజులు ఆమె ఎలా వెళ్ళాను, ఎలా తీసుకెళ్ళాను, బంగారం ఎలా మార్చాను అని ఇవన్నీ యూట్యూబ్ నే చూసి నేర్చుకున్నాను అని చెప్పడం ఇక్కడ ఆశ్చర్యకరం. ఒక రకంగా యూట్యూబ్లో ఇప్పుడు చాలా మంది తెలియదు ఇలాంటివి కూడా ఉంటాయా అనేది ఇప్పుడు అర్థమవుతుంది వీళ్ళ విచారణలో చెబుతున్న దాన్ని బట్టి.